Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
కాల్పుల విరమణ తరువాత మోడీ ఇమేజ్ పెరిగిందా? నిస్సందేహంగా మోడీ ఇమేజ్ పెరుగుతున్న పరిస్థితి. పాక్ ప్రేరేపిత ఉగ్రవాదానికి పూర్తి చెక్ పెట్టడానికి ఇండియా పూనుకుందని ప్రపంచంలో ఇస్లామిక్ టెర్రరిజాన్ని వ్యతిరేకించే వాళ్ళంతా భావించారు. ఉగ్రదాడులకు ఇండియా సమాధానం ఇవ్వడాన్ని వేరేలా చూడనక్కర్లేదని కొందరు అమెరికన్ ప్రముఖులు, బ్రిటన్ రాజకీయ ప్రముఖులు కూడా ప్రకటనలు చేశారు. అడిగితే సాయానికి కూడా రష్యా సై అంది. ఇజ్రాయెల్ తమకు అవకాశం ఇవ్వమన్నట్టుగా స్పందించిన పరిస్థితి. అమెరికా ద్వంద్వ వైఖరినొక్కటి పక్కన పెడితే, ప్రత్యేకించి ఎప్పుడు ఏం మాట్లాడతాడో ఎవరికి తెలియని ట్రంప్ ధోరణిని పక్కన పెడితే, పాక్ను ఇండియా దెబ్బ కొడితే చూడాలని చాలా ప్రపంచం ఎదురు చూసింది. టర్కీ, చైనా, అజర్బైజాన్ ఈ మూడే పాక్కు ప్రధాన మద్దతు. వీటిల్లో ఇండియా యుద్ధంలో మునిగి తేలితే చైనాకే ఇబ్బంది. ఇండియా ఎప్పుడూ ఒక కన్జ్యూమర్గా ఉండడమే చైనాకు కావాల్సింది. ఇండియా యుద్ధం వైపు వెళితే చైనా మార్కెట్కు పెద్ద దెబ్బ పడుతుంది. అసలే అమెరికా టారిఫ్ల దెబ్బతో ఇక్కట్లలో ఉన్న చైనాకు ఇండియా వినియోగం కూడా తగ్గిపోతే మరింత ఇబ్బంది. కాబట్టి ఇండియాకు ఎదురెళ్లి పాక్ వైపు నిలిచి యుద్ధం చేసే తీరిక చైనాకు ఉండదు. ఏదో దొంగచాటు సహకారమే తప్ప అంతకుమించి చైనాకు కూడా దృశ్యం లేదు. ఇలా ప్రపంచం మొత్తం పైకి పాక్కు వ్యతిరేకంగా కనిపిస్తున్న దశలో పాక్ మిలిటరీ డొలతనం కూడా బయటపడుతున్న వేళ ఊహించని ట్విస్ట్లా ఇండియా వైపు నుంచి కూడా కాల్పుల విరమణ ప్రకటన వచ్చింది. పాక్ కూడా అదే ప్రకటన చేసింది. అయితే పాక్ అలా ప్రకటించిన తరువాత కూడా డ్రోన్లను ఎగరేస్తోందని ఇండియా చెబుతోంది. అయితే పాక్ అంతే, ఇది కూడా తెలియదా? అన్నీ తెలిసి మళ్ళీ ఆందోళన వ్యక్తం చేయడం కూడా అనవసరం కదా. మరి ఈ మొత్తం వ్యవహారంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇమేజ్ మాత్రం ఒక్కసారిగా చప్పున పైకెళ్ళి ఆ తర్వాత అభిమాన గణం కూడా ఉస్సూరమనే పరిస్థితి ఏర్పడింది. పాక్పై సైనిక చర్యను చేపట్టడాన్ని భారతీయులు ముక్త కంఠంతో ఆమోదించారు. రాజకీయంగా, సామాజికంగా పాక్ వైఖరిపై ఇన్నేళ్లలో భారతీయుల్లో పెల్లుబుకిన సహనం అంతా ఇంతా కాదు. పాక్ ప్రజలపై భారతీయులకు ద్వేషం లేదు. పాక్ పాలకులు మిలిటరీ ఆగడాలపై, ఉగ్రవాదంపై అసహ్య భావన ఉంది. ఇన్నాళ్లు వాటన్నింటినీ భరిస్తూ వచ్చిన దేశం పాక్పై చర్యలను కోరుకోవడంలోనూ, చర్యలను సమర్థించడంలోనూ ఎలాంటి ఆశ్చర్యం లేదు. మనమేమీ దురాక్రమణ చేయమనలేదు. దేశంపైకి దుండగులు పడి చంపుతుంటే ఎందుకు భరించాలనే ధర్మాగ్రహం ఇది. ఈ ఆగ్రహం మేరకు ఎవరు స్పందించినా భారతీయులు ఆ నాయకత్వానికి జేజేలు పలికారు. ఇందిరా అయినా వాజ్పేయి అయినా యుద్ధాలు చేసి విజయాలు సాధించడం వల్ల జాతి దృష్టిలో శిఖరాగ్ర స్థాయిలో నిలిచారు. అప్పటితో పోలిస్తే ఇప్పుడు పాక్ మరింత బలహీనమైంది. ఇందిరా యుద్ధం చేసిన నాడు పాక్ తలసరి ఆదాయం భారత్తో దాదాపు సమానంగా ఉండింది. భారత్ పాక్ జీవన శైలి దాదాపు ఒకే స్థాయిలో ఉండిన సమయం అది. పాక్లో అప్పటికే ప్రజాస్వామ్యం అనేది అతిథి లాంటిదే అయినా అప్పుడు ఇండియా పాక్ ప్రజల జీవన స్థితిగతులన్నీ ఒకే స్థాయిలో ఉండేవి. అయితే ఆ తరువాత పాక్ దారుణంగా పతనమైంది. బంగ్లా విభజన తరువాత పాక్ ప్రస్తుత భూభాగమే మిగిలాక పన్నుల ఆదాయం తగ్గిపోయింది. దీనికి తోడు రాజకీయ అనిశ్చితి, మిలిటరీ జోక్యం తీవ్రం కావడం, ముషరఫ్ లాంటి వాళ్ళు అధికారాన్ని హస్తగతం చేసుకోవడం, ప్రభుత్వాలను మిలిటరీ కూలదోయడం, తాము కోరుకున్న వారిని నియమించుకోవడం, హెచ్చుమీరిన అవినీతి, దీనికి తోడు విదేశీ సాయాలు తగ్గిపోవడం, ఆ మధ్య వరదలు కూడా పాక్ను కుంగదీశాయి. ఇప్పుడు భారతీయుల, పాక్ ప్రజల జీవన స్థాయిలను గమనిస్తే ఇండియా ఎన్నో రెట్ల మెరుగైన పరిస్థితుల్లో ఉంది. పాక్ పరిస్థితి ముక్కుతూ మూలుగుతున్నట్టుగా ఉంది. ప్రజలలో తిరుగుబాటు వచ్చి పాలకులను తరమడానికి మరెంతో దూరం లేనట్టుగా ఉంది పరిస్థితి. మరి ఇప్పుడు ఇండియా గనుక ఉగ్రవాద శిబిరాలను పూర్తిగా విచ్ఛిన్నం చేసి వాటిని ఏరివేసి ఉంటే అంతకు ఇంతకు మించిన సరైన సమయం ఉండేది కాదు. పాకిస్తాన్ అనేది ఒక విఫల రాజ్యంగా మిగులుతున్న వేళ ఇదే అదనుగా పాక్ ఉగ్రవాద శిబిరాలను మాయం చేయాల్సిన అవసరం కూడా ఇండియాకు ఉంది. ఎందుకంటే పాక్ తదుపరి గతి పూర్తిగా ఉగ్రవాదుల చేతుల్లోకి వెళ్ళిపోవడమే. ఇప్పుడు ఆ దేశం సైన్యం చేతిలో ఉంది. ఆ సైన్యం ఉగ్రవాదులతో సహగమనం చేస్తోంది. రేపు సైన్యాన్నే ఉగ్రవాదులు పూర్తిగా తమ చేతుల్లోకి తీసుకొనవచ్చు. ఇందులో పెద్ద ఆశ్చర్యం లేదు. తాలిబాన్ల తరహాలో పాక్ను పూర్తిగా ఉగ్రవాదులే పాలించవచ్చు. అప్పుడు అది మరింత ప్రమాదకరంగా మారుతుంది. మన శాంతి వచనాలు, అంతర్జాతీయ సంబంధాల లెక్కలు, ట్రేడ్ ఈక్వేషన్లు ఇవన్నీ ఎలా ఉన్నా పాక్లో టెర్రర్ క్యాంపులు ఎప్పటికైనా ప్రమాదమే. మరి ఇలాంటి పరిస్థితులలో వాటిని తుదముట్టించడమే పనిగా భారత ప్రభుత్వం మొదలుపెట్టిందనుకున్న దశలో సగటు భారతీయుడిలో మోడీ హీరోగా నిలిచాడనడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. అయితే స్పష్టమైన లక్ష్య సాధన లేకుండా కాల్పుల విరమణ అనేది మోడీ స్థాయిని తగ్గించి వేసింది అనడం కన్నా ఇందిరను దేశానికి గుర్తు చేసిందనడం సమంజసం. ఇండియా కాల్పుల విరమణ తరువాత ఒక్కసారిగా ఇందిరాగాంధీ తెగువ దేశానికి గుర్తుకు వచ్చింది. సోషల్ మీడియాలో ఇందిరా ప్రసంగాలు, 1971 యుద్ధం తాలూకా గుర్తులు వైరల్గా మారాయి. ఇలా ఎందుకు జరిగిందో ప్రత్యేకంగా వివరించనక్కర్లేదు. మోడీ నుంచి దేశం ఏం ఎక్స్పెక్ట్ చేసిందో అవి అర్థమయ్యేలా చేస్తూ ఉన్నాయి. అవి కాకుండా ఇంకేం చెప్పినా జనాలకు ఎక్కదు. ఎందుకంటే పాక్ ఉగ్రవాదం ఇప్పటికీ ఇండియాకు పొంచి ఉన్న ప్రమాదం.